అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందిన దినం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల నవంబర్, తేదీ ఇరవై మూడు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి శుక్లపక్షం తృతీయ, నక్షత్రం మూల, కరణం గరజి, పక్షం శుక్లపక్షం, యోగం తృతి, రోజు ఆదివారం. అదేవిధంగా అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి రెండు గంటల పదకొండు నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఆరు ఆరు నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక నిమిషముల వరకు. అదేవిధంగా రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు. ఈ రోజు దిశ తూర్పు దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులు సన్నిహిత సన్నిహితుల నుంచి అవసరానికి సహాయం అందే విధంగా ముందుకు సాగుతారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆదాయం సంతృప్తికరంగా సాగుతుంది. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండు బాకీలు వసూలవడం, వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు.
అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహాయ సహకారాలు అందిన శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొని ముందుకు సాగుతారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా కొన్ని వ్యవహారాలలో దాపరికం లేకుండా స్పష్టంగా ఉండటం చాలా మంచిది. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరిస్తారు. గృహ వాహన యోగాలు ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. చేపట్టే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. మనస్ఫూర్తితో చేసే పనులు ఆటంకాలు తొలగున. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన ఉద్యోగమున దీర్ఘకాలిక సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. సేవా కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. పాత రుణాలను తీర్చగలుగుతారు. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. మనోబలంతో చేసే పనులు అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. గోసేవ చేయటం మేలు జరుగుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దైవానుగ్రహంతో చక్కటి శుభ ఫలితాలు వెలువడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది.
సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో మేలు చేకూరుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలు ఆశ్చర్యంగా ఉద్యోగాలలో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వివాదాలను పరిష్కరిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దైవ దర్శనాలను చేసుకుంటారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు ఏర్పడిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. అదేవిధంగా అధికారుల యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. మీ యొక్క పనితీరుతో అనుకూలతను చేపడతారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందిన, ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు అందిన, చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అదేవిధంగా వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. సోదరుల సహాయంతో వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల ఆగమనంతో సంతోషం ఏర్పడుతుంది. పదోన్నతులు పెరిగిన కుటుంబంలో కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. చేపట్టే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూస్తారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.